సినీ దర్శకుడు తిరుమల కిషోర్, హీరోయిన్ ఆషికా రంగనాథ్, నటి ప్రీత తిరుమల శ్రీనివాసును దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు VIP break ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి వీరికి శ్రీవారి తీర్థప్రసాదాలను అందజేశారు. భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం నేడు రిలీజ్ అయిందని, చిత్ర విడుదల నేపథ్యంలో స్వామివారి ఆశీస్సులు పొందానని, చిత్రం ప్రేక్షకులను అలరిస్తుందని, 2-3 కథలు ఉన్నాయని, త్వరలోనే వివరాలు వెల్లడిస్తానని తిరుమల కిషోర్ చెప్పగా, చిత్ర విడుదల రోజు స్వామివారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని, అందరూ చిత్రాన్ని వీక్షించాలని, ఖచ్చితంగా నచ్చుతుందని హీరోయిన్ ఆషికా రంగనాథ్ విజ్ఞప్తి చేశారు.
Strictly prohibited. Legal action will be taken against the violators.
Om Namo Venkatesaya.
తమ్ముడు కొంచెం వెనక్కి వచ్చి.
ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲ್ಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ
నో.
But Varahaswamy Kantara same there.
ಜಾಲತಾಣಗಳಲ್ಲಿ ಪೋಸ್ಟ್ ಮಾಡುವುದು ನಿಷೇಧಿಸಲಾಗಿದೆ. ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ.
Lakshmi Devi will be sitting like this. Venkateswami asked, I need 5-6 steps place to stand and okay, then there.
గిరన్న తీసా తీసా.
Sankranti శుభాకాంక్షలు. ఈరోజు భర్త మహాశయుల విజ్ఞప్తి మా సినిమా థియేటర్లోకి వచ్చింది. సో సినిమా చూడండి, ఖచ్చితంగా మీ అందరికి నచ్చుతుంది. సో సినిమా విడుదల సందర్భంగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సుల కోసం వచ్చాను. దర్శనం చాలా బ్రహ్మాండంగా జరిగింది. తిరుమలలో పుట్టి పెరిగి ఇవాళ నా సినిమా సంక్రాంతి రోజు రిలీజ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. So thank you. ఒక 2-3 కథలు ఉన్నాయండి, అది ఏంటనేది ఒక 1 మంత్లో తెలుస్తుంది. వెళ్దామా?
అందరికీ నమస్కారం. ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడి దర్శనం చేసుకుని మన భర్త మహాశయులకు విజ్ఞప్తి రిలీజ్ ఉంది. సో చాలా చాలా హ్యాపీ, చాలా లక్కీ అని ఫీల్ అవుతున్నాను. ఇవాళ ఈ స్పెషల్ డే, ఈ స్పెషల్ రోజు మనం దర్శనం తీసుకున్నాము. చాలా బాగా జరిగింది. Thank you. అందరూ వెళ్ళి సినిమా చూడండి, 13th of January. Thank you.
Okay.